ఏంటి అంత నవ్వు వచ్చేస్తుందా? నా ముఖంలో కోతులు ఆడుతున్నాయా? ఏ బయట పో. ఈ ప్రాబ్లం సాల్వ్ చేయని వాళ్ళు ఎవరు చెప్పండి? అందుకే చెప్పే ట్యూషన్కి రమ్మని. ఈ వీక్ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, ఇంట్లో చెప్పి వచ్చేయండి అందరూని. ఏంటి సాయి, శారీ బాగుందా? ఉట్టి కాటన్ శారీ సాయి ఇది, అన్నిటికీ నువ్వు. శ్రేయ, రింగ్ బాగుందా? ఇచ్చేయమంటావా? చదువు అక్కర్లేదు నీకు ఇంకా. రింగ్ బాగుంది, హెయిర్ బ్యాండ్ బాగుంది, ఇంకింతే, ఇందుకే వస్తున్నా స్కూల్కి. SSMB 29 2 parts అంట కదా, సెకండ్ పార్ట్ రిలీజ్ అయ్యేసరికి మీకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టేస్తారు, వాళ్ళతో కలిసి వెళ్ళి సినిమా చూసుకోవచ్చు. ప్రియా, మీ ఇల్లు హెచ్ఎం మేడం ఇంటి పక్కనే అంట కదా, ఆవిడ ఇంట్లో కూడా ఇలా గోడలాగా ఉంటారా, బాగుంటారా? Silence! Is this class or చేపల మార్కెట్? నేను చూసిన అన్ని బ్యాచ్లో వరస్ట్ బ్యాచ్ మీది. ఇప్పుడు చెప్పు. ఇప్పుడు చాప్టర్ చెప్పాలా? ఎవడు చెప్తాడు? రే, సైన్స్ టీచర్ క్లాస్ కావాలని అడిగారు, వస్తారేమో అడుగు. ఏంటి క్లాస్ వద్దా? ఏం చేద్దాం మరి? కౌలు చెప్పుకుందామా? ఇచ్చేమొస్తున్నారేమో చూడండి. సైలెంట్గా ఉండండి అమ్మా. ఉంగరాల చేత్తో మొట్టితే నొప్పి ఉండదని మ్యాథ్స్ సార్ సైన్స్ సార్ కొడితే మాత్రం మీకు నొప్పి ఉండదు. మేము ఏమన్నా అనేసరికి లాంగ్వేజెస్ టీచర్ కదా అని చులకన మీకు. సైలెన్స్. మీకు విషయం తెలుసా? స్నేక్స్ అండ్ ల్యాడర్ని తెగాడేస్తున్నారు కదా మీరు, వైకుంఠపాళి, అది కనిపెట్టింది మనోడే. జాగ్రత్తగా ఆచితూచి అడుగులేకపోతే ఎంత పైకి వెళ్ళినా సరే కిందకు పడిపోతామని మనోళ్ళే ప్రపంచానికి నేర్పించారు. అందుకని మేము చెప్పేది జాగ్రత్తగా విని చదువుకుంటే బాగుపడతారు, లేదనుకో తెలిసిందే కదా.